జ్యోత్స్నను బ్లాక్మెయిల్ చేస్తున్న గౌతమ్ను తీసుకొచ్చి దశరథ్ను షూట్ చేయించింది జ్యోత్స్ననే అనే నిజాన్ని బయట పెట్టించిన కార్తీక్ షాక్లో సుమిత్ర. ఇంతకు జ్యోత్స్నకు గౌతమ్కి మధ్యన ఇప్పుడు మళ్ళీ ఈ గొడవ ఎందుకు మొదలైంది? గౌతమ్ ఇప్పుడు జ్యోత్స్నను ఏమేమి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు? ఆ విషయాన్ని కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరసలు గౌతమ్తో నిజం ఎలా బయట పెట్టించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే సుమిత్ర జ్యోత్స్నను కొట్టకుండానే చంపమ్మడ పెట్టి కొట్టినట్టుగా సమాధానం చెప్పింది. ప్రతిదానికి దీపను టార్గెట్ చేసి కార్నర్ చేసి మాట్లాడడం తప్ప, చాడీలు చెప్పడం తప్ప వేరే ఏం పనిలేదా నీకు? దీప మాట్లాడిన దాంట్లో తప్పులేదు. ఏమంది తను? మీ నాన్నకు తను చెప్పడానికి ఎవరు అని అంటున్నావు. అసలు ఆ ప్రయత్నం నువ్వు చేసావా? మీ నాన్నను నన్ను కలపాలి అనే ప్రయత్నం నువ్వు చేసావా? చెయ్యకపోగా ఎప్పుడెప్పుడు మేమిద్దరం విడిపోతామా అన్నట్టుగా ఎక్కడ మేం మాట్లాడుకునే పరిస్థితి వచ్చినా అడ్డు తగిలి మాట మాట్లాడుకోనివ్వకుండా గొడవలు పెంచుతూనే ఉన్నావు. దీపేమంది? మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు అంది. దానికి మీ నాన్న ఇష్టమైతే మాట్లాడతాను అంటారు, లేదంటే లేదు అంటారు. కానీ దీపతో ఏమన్నారు? నువ్వు ఇంకొకసారి ఈ విషయంలో నాకు సలహాలు ఇవ్వకు అని చెప్పారు. ఎందుకంటే నీ వయస్సు అనుభవం రెండూ సరిపోవు అని. అలా మీ నాన్న అనడానికి కారణం ఏంటో తెలుసా జ్యోత్స్న అని అనగానే ఏంటి మమ్మీ అని చెప్పని అంటుంది జ్యోత్స్న. ఏంటంటే దానికి చాలా పెద్ద కారణమే ఉంది. ఆ కారణం ఏంటో చెప్పనా అంటూ ఇక సుమిత్ర అనేసరికి ఏంటో చెప్పు మమ్మీ వింటాను అని చెప్పేసేసి అంటుంది జ్యోత్స్న. ఆ కారణం విన్న తర్వాత నువ్వే ఆశ్చర్యపోతావు. మన గురించి పూర్తిగా తెలిసిన వారికి మన మీద ఒక అంచనా, నమ్మకం ఉంటాయి. వాటిని దాటి మనం కొత్తగా ప్రవర్తించామనుకో అది వాళ్ళు తట్టుకోలేరు. అర్థమైందా ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందో? మీ నాన్నతో 25 ఏళ్లుగా నేను కాపురం చేస్తున్నాను. ఆయనకు నేనేంటో, నా ప్రతి కదలిక ఏంటో, నేను ఎలా ప్రవర్తిస్తానో, ఎలా మాట్లాడతానో మొత్తం తెలుసు. అలాంటి ఆయన నేను ఇలా చేసేసరికి తట్టుకోలేకపోయారు. వాస్తవంగా నేను ఇదంతా చేయడానికి కారణం నువ్వే అనే విషయం తెలిస్తే మీ నాన్న నిన్ను అస్సలు స్పేర్ చేయరు. కాబట్టి ఈ విషయం గురించి ఇంకా వదిలేసి నీ పని నువ్వు చేసుకో అనేసి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అలా మాట్లాడి చంపమ్మడి పెట్టి కొట్టినట్టుగా సమాధానం చెప్పిన సుమిత్ర మాటలకు షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇలా ఉంటే లాభం లేదు అనుకుని దీపను ఏం చేసైనా ఇంట్లోంచి బయట గెంటేయాలి అనుకుంటుంది. ఇక సుమిత్ర మాటలు విన్నటువంటి కార్తీక్, అత్తయ్యకు దీప మీద పూర్తిగా కోపం లేదు, సగం కోపాన్ని జ్యోత్స్నే రప్పిస్తోంది. అసలు మామయ్యని షూట్ చేసిన వాళ్ళు ఎవరు అనేది బయట పెడితే అత్తయ్యకు దీప్ మీద ఉన్న కోపం పోతుంది అని అనుకుంటాడు. అలా అనుకున్న కార్తీక్ తాళాలు తీసుకుని వెళ్ళి కారులో శుభ్రం చేస్తూ ఉంటాడు. అలా శుభ్రం చేస్తున్న టైంలోనే జ్యోత్స్న హడావిడిగా బయటకు వస్తుంది. కార్తీక్ని గమనించుకోకుండా ఆ పక్కగా వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావా అంటే, బెదిరించటం కాదు బేబీ, నేను చెప్పేది నువ్వు పూర్తిగా వింటే చాలా మంచిది, వినలేదనుకో నీకే నష్టం కలుగుతుంది. ఎందుకో చెప్పనా? నేను కావాలనుకున్న నువ్వు నా దగ్గరికి వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా నీ మానాన నువ్వు ఉండొచ్చు. అలా కాదు కూడదు అని చెప్పి నువ్వు గనక నేను చెప్పినట్టు చేయలేదనుకో, సింపుల్గా నువ్వు నేను కలిసి వేసినటువంటి ప్లాన్ని బయట పెట్టేస్తాను. మీ నాన్న మీదకి బుల్లెట్ వెళ్ళింది సరే, అది ఏ రివాల్వర్లో నుంచి వెళ్ళిందా అనే ప్రశ్న అలాగే ఉండిపోయింది కదా. ఆ రివాల్వర్ నువ్వు నాకిచ్చిన రివాల్వరే అనే విషయం నేను బయట పెడతాను. ఆ రివాల్వరు నా దగ్గరే ఉంది, అందులో మిస్ అయిన బుల్లెట్ తాలూకు కౌంట్ కూడా నా దగ్గరే ఉంది. అది బయటపడిన మరుక్షణం నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. కన్న తండ్రి మీద కసాయితనంగా ఆలోచించిన నిన్ను ఆ ఇంట్లో నిలబడిస్తారా అంటూ గౌతమ్ మాట్లాడుతున్న మాటలకు షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంట్రా ఏంటి, నువ్వు భయపెడితే నేను భయపడిపోతాననుకుంటున్నావా? ఇదంతా నువ్వు కావాలనే చెప్పావంటాను అనగానే, సరే అయితే ఇదంతా నేను కావాలనే చెప్పాను అని చెప్పి నువ్వు చెప్పినా నా దగ్గరున్న రివాల్వర్లో బుల్లెట్, మీ నాన్న గుండెల్లో దిగిన బుల్లెట్ ఒక్కటే అనే విషయం బయటపడినప్పుడు కన్ఫర్మ్గా జరిగేదేంటి, ఏం జరుగుతుందో ఊహించగలవుగా అని అనగానే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అలా షాక్ అయినటువంటి జ్యోత్స్న ఇక ఇలా లాభం లేదు అనుకుని వెంటనే ఇక గౌతమ్ని కలవడానికి వెళ్తుంది. పక్కగా ఇదంతా విన్నటువంటి కార్తీక్ ఏదో జరుగుతోందని గబగబా జ్యోత్స్న వెనకాలే వెళ్తాడు. వెళ్లేసరికి అక్కడ గౌతమ్ ఉంటాడు. జ్యోత్స్న గౌతమ్ మాట్లాడుకుంటుంది మొత్తం కార్తీక్ వింటాడు. అంటే గౌతమ్ను ఉపయోగించి దశరథ్ మామయ్య మీద బుల్లెట్ దాడి చేయించిందనమాట అని అనుకుని ఇక జ్యోత్స్న అక్కడి నుంచి కదిలిపోయిన తర్వాత గౌతమ్ దగ్గరకు వెళ్ళి గౌతమ్ని నిలదీస్తాడు. గౌతమ్ నిజం చెప్పడానికి నిరాకరిస్తాడు. నువ్వు చెప్తావా లేక నేను చెప్పించాలా అని కార్తీక్ తన స్టైల్లో అడిగేసరికి, చెప్తాను బ్రో, అది నాకు లొంగట్లేదు కాబట్టి నిజమే చెప్తాను, నా దగ్గరున్న ప్రూఫ్స్తో సహా చెప్తాను, పద, ఎక్కడ చెప్పమంటే అక్కడ చెప్తాను అంటాడు. సరే అయితే పద నాతోటి అని చెప్పి ఇక శివనారాయణ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి గౌతమ్ని ఒక్క విసురు విసురుతాడు కార్తీక్. గౌతమ్ వచ్చి శివనారాయణ కాళ్ల దగ్గర, సుమిత్ర కాళ్ల దగ్గర పడతాడు. ఏంటి కార్తీక్ వీణ్ణెందుకు తీసుకొచ్చావు అని అనగానే, నిజం బయట పెట్టించడానికి తాతయ్య అని అంటాడు. తాతయ్య ఏంట్రా, నువ్వు డ్రైవర్వి అంటుంది పారిజాతం. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉంటావా అనగానే, పారిజాతం నువ్వు కామ్గా ఉండు అని, ఏంట్రా ఏమైంది అని శివనారాయణ అడుగుతాడు.
ఏం జరిగిందో వాడే వాడి నోటితో చెప్తాడు, వినండి తాతయ్య అంటాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను గౌతమ్ని కలవడానికి వెళ్ళటం ఏంటి, బావ గౌతమ్ గారిని లాక్కు రావడం ఏంటి అనుకుంటూ ఉండగా, సార్ ఇదిగోండి ఈ వీడియో చూడండి అని చెప్పి ఒక వీడియోని శివనారాయణ చేతిలో పెడతాడు గౌతమ్. ఆ వీడియోలో జ్యోత్స్న గౌతమ్ మాట్లాడుకున్నది మొత్తం ఉంటుంది. చూడు, నేను దీపని రెచ్చగొట్టి ఎలా అయినా ఇంటికి రప్పిస్తాను. అలా వచ్చిన దీప చేతిలోకి గన్ వెళ్లేలా చేస్తాను. బట్ బుల్లెట్ మాత్రం నేను నీకిస్తున్న ఈ గన్లో నుంచి రావాలి. అక్కడ చూసే వాళ్ళకి దీపే అవతలున్న పర్సన్ని షూట్ చేసింది అన్నట్టుగా అనిపించాలి అనగానే, ఇంతకీ షూట్ చేయాల్సింది ఎవరిని అంటే ఇంకెవరిని, మా నాన్నని. బట్ జాగ్రత్తగా కేర్ఫుల్గా షూట్ చేయి, అర్థమైందా? దీపని చెడ్డదాన్ని చేయటానికి మనకి ఇంతకంటే మంచి మార్గం లేదు అని జ్యోత్స్న చెప్పటం, గౌతమ్ సరే అనడం, జ్యోత్స్న చేతిలోంచి గౌతమ్ గన్ తీసుకోవటం, ఇదంతా కూడా వీడియోలో ఉంటుంది. ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతాడు శివనారాయణ. పక్కనే ఉన్న సుమిత్ర అదంతా చూసి ఒక్కసారిగా గుండె పట్టుకుంటుంది. ఇక జ్యోత్స్న అయితే అయిపోయింది నా పని, ఇంకేముంది, ఎలా కనిపెట్టావు బావా నువ్వు అనుకుంటూ ఉంటుంది. ఇక గౌతమ్ జరిగింది మొత్తం వివరంగా చెప్తాడు. అలా చెప్పిన తర్వాత నేనిప్పుడు జ్యోత్స్నని బ్లాక్మెయిల్ చేస్తున్నానని తెలుసుకుని కార్తీక్ బ్రో నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టాడు. అందుకే ఇక నిజం బయట పెడదామని చెప్పి ఈ నిజాన్ని బయట పెడుతున్నాను. నాకు తెలిసినంత వరకు దీపగారైతే ఏ తప్పు చేయలేదు. ఆ బుల్లెట్ ఇదిగో ఇందులో నుంచే వచ్చింది. ఇదే ఆ గన్. మీకు నేను సరెండర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విషయంలో మీరు నన్ను అరెస్ట్ చేయించాలని చూస్తే ఆటోమేటిక్గా జ్యోత్స్న కూడా జైలుకు వెళ్తుంది. అందుకే కార్తీక్ బ్రో నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. నేను పోలీస్ స్టేషన్కి వెళదామంటే కూడా వద్దు అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరికీ నిజం తెలిస్తే చాలు అన్నాడు అని చెప్పగానే ఒక్కసారిగా ఇక సుమిత్ర గుండె లవిసేలా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ వెంటనే కాంచనకు ఫోన్ చేసి, వదినా నన్ను క్షమించు అని చెప్పేసేసి అంటుంది. నేను నిన్ను క్షమించడం ఏంటి వదినా, నువ్వు దీపని క్షమిస్తే నేను క్షమించినట్టే అన్నాను కదా అంటే, నువ్వు లైన్లోనే ఉండొదినా అంటూ దీప నన్ను క్షమించు దీప, దయచేసి నన్ను క్షమించు దీప అంటూ ఉంటే ఇకప్పుడు దశరథ్ వచ్చి సుమిత్రను గట్టిగా పట్టుకుని, మనం కళ్లతో చూసేవేవి నిజాలు కావు సుమిత్ర, వాటి వెనక ఉండే అసలైన నిజాన్ని మనం గ్రహించాలి అని అంటాడు. ఇక గౌతమ్ని ఇంకొకసారి మా ఇంటి ఛాయల్లోకి రావటం కానీ, మా ఇంటి వైపు కానీ, మా ఇంటి ఆడపిల్లల వైపు కానీ చూడడం చేశావంటే చంపేస్తానని కార్తీక్ వార్నింగ్ ఇస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.